వేదిక ముందున్నటువంటి నా సోదర సమానులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ నమస్కారం. ఈ దేశంలోనే మన అటల్ బిహారీ వాజ్పేయి సార్ గురించి ఈరోజు ఎక్కడ పోయినా కూడా హైవేల్లో మనం ఆయనే స్మరించుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మా యువ నాయకుడు చెప్పినట్టు డబుల్ ఇంజన్ సర్కార్ జెట్ స్పీడ్ తో పరిగెత్తుంది. కాబట్టి ఇంకా 15 సంవత్సరాలు మనం కూటమి ప్రభుత్వం ఉండే విధంగా రాబో రోజులు, ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు మోడీ గారు ఏ విధంగా అభివృద్ధి వైపు పోతున్నాడో ఈ రోజు రాష్ట్రంలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ముగ్గురం కలిసి రాష్ట్ర అభివృద్ధికి ఇంకా ముందుకు పోదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.